ఆత్మకూరు నియోజకవర్గంపై మంత్రి anam ramanarayana reddy ప్రత్యేక చర్యలు చేపడుతున్న విషయం తెలిసిందే. ఇందులో భాగంగా ఆత్మకూరు బైపాస్ రోడ్డు నిర్మాణంపై మంత్రి ప్రత్యేక ఫోకస్ పెట్టారు. నేషనల్ హైవే 67 నుంచి ఆంజనేయ స్వామి విగ్రహం మీదుగా ఆత్మకూరు పట్టణానికి వెళ్లే రహదారిని డబుల్ రోడ్డుగా విస్తరించి అధునాతన హంగులతో సెంట్రల్ లైటింగ్, వాకింగ్ ట్రాక్, ఆహ్లాదకరమైన వాతావరణంతో ఆత్మకూరు మార్గాన్ని తీర్చిదిద్దేలా చర్యలు తీసుకున్నారు. దీనికి సంబంధించి మంగళవారం రాత్రి టీడీపీ నాయకులు తాళ్లూరి గిరినాయుడు అధికారులతో పాటు కాంట్రాక్టర్లతో కలిసి ఆయా పనులకు సంబంధించి పరిశీలించారు. ఆ బైపాస్ రోడ్డు నిర్మాణంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా పూర్తి స్థాయిలో నాణ్యతతో నిర్మించాలని, ఎప్పటికప్పుడు అధికారులు పర్యవేక్షించాలని ఈ సందర్భంగా ఆయన ఆదేశించారు. అలాగే జనవరి నాటికి పూర్తి స్థాయిలో రోడ్డును పూర్తి చేసేందుకు యుద్ధ ప్రాతిపదికన పనులు చేపట్టాలని ఈ సందర్భంగా ఆయన సూచించారు.
సేమ్ రేడియస్ వల్ల
ఎస్టిమేట్ తీసుకుంటే అది కూడా మనం ఎలా చేయాలో మీరు ఫినిష్ చేసే దానికి కావాలి అనేది
అది 50 lakhs వేసుకో.
లైటింగ్ కూడా మీరు చెప్పేది డివైడరే,
Lighting లేదు sir, only construction, divide only CC work.
Lighting లేదు దీంట్లో. లైటింగ్ మరి మీరు ఎస్టిమేట్ అన్నా వేయించండి, ఎంత అవుద్ది అనేది ఒక ఐడియా వస్తే మన ఎలక్ట్రిసిటీ వాళ్ళను మున్సిపల్ ఇంజనీర్లను పిలిచి ఎస్టిమేట్ తీసుకుంటే అది కూడా మనం ఎలా చేయాలో మీరు ఫినిష్ చేసే లోపల దాన్ని కూడా ఒక ఐడియా.
సరే అలాగే అలాగే.
తర్వాత మీరు ఒక సైడు వాకింగ్
అదే
టెంపరీ.
అవి ఉన్న మొన్న పోల్స్ వేసినప్పుడు కొత్త వేస్తున్నారు. అదే పోల్స్ని మన రోడ్ బౌండరీ లేకుండా పక్క షిఫ్ట్ చేసేస్తా ఉన్నారు.
10 30 కాదా?
ఆ 10 పోల్స్ సార్ మన రోడ్డుకి 30 కదా సార్.
మొదట ఏదో 30 అన్నారు, మళ్ళీ 10 10 అన్నారు.
అంటే అక్కడి నుంచి ఇక్కడ దాకా చెప్పారు సార్ వాళ్ళు. మనకి ఎటో రాలేదు. మనకున్న రోడ్డు మాత్రం 10 సార్. ఆ 10 సార్ కొత్తగా తీసి వెళ్తున్నామని చెప్పారు.
10ని ఎండ్కి తీసుకెళ్తున్నారు.
దసరా పోయిన తర్వాత ప్లాన్
ఇప్పుడు మనకున్న ప్లాన్లో ఎంతవరకు ఉంది ఈ రోడ్డు? వైడనింగ్ అని సీసీ రోడ్డా 2.2 kilometre widening plus relaying,
2.2 kilometres 2. relay 7 మీటర్లు ఇటు 7 మీటర్లు అటు 1 మీటర్ divide.
central divider ఒక 50 లక్షలు తక్కువ పడతా డివైడర్.
అవును
అండ్ సెంట్రల్ లైటింగ్కి
అది
మీరు ఏమన్నా వాళ్ళ చేత కానీ మీరు కానీ ఎస్టిమేట్ చేశారు సెంట్రల్ లైటింగ్కి ఎంత కావాలి అనేది?
అది
50 lakhs వేస్తారు. లైటింగ్ కూడా మీరు చెప్పేది డివైడరే,
లైటింగ్ లేదు, only construction, divide only CC work.
Lighting లేదు దీంట్లో. లైటింగ్ మరి మీరు ఎస్టిమేట్ అన్నా వేయించండి. ట్రాక్ ఉండాలి కదా, రోడ్డు మీద నడవలేము కదా.
అవును
ఇప్పుడు రెండు సైడ్లు మనకు ప్లాట్ఫామ్ ఉంది కదా, మీ దాంట్లో ఉంది
అంటే 7 మీటర్స్ 7 మీటర్స్ ఉంది సార్.
ఉంది.
మనకున్న రోడ్డు బౌండరీస్ కూడా మనకి దీని వరకు సరిపోయింది సార్, అవతల లేదు.
ఇంకా మనకి ప్లాట్ఫామ్ వేయడానికి ఎంత కావాలి?
అంటే మొత్తం 7-10 మీటర్స్, 7-10 మీటర్స్. ఇంకొక అటు ఒక 1.5 మీటర్స్, ఇటు ఒక 1.5 మీటర్, 2 మీటర్స్ మా సైట్ లేదు.
అది లేదా ఇప్పుడు మీకు ల్యాండ్
మొన్న వరకు మొన్న సర్వేయర్ గారు ఇక్కడ రాళ్ళ వరకు చూడలేదు.
మీరు చేశారు బ్యాలెన్స్. దీనికి కూడా ల్యాండ్ మనమేం అక్వైర్ చేయబడలేదు కదా, ల్యాండ్ మనకు ఉంది కదా,
మనకి పట్టాలి.
పట్టా ల్యాండ్ ఉందా?
అట్లా చేయాలనుకున్నప్పుడు ఈ 7 మీటర్స్ని మనం 5.5 చేసుకుని 1.2 అట్లా చేసుకునే అవకాశం
ఒకసారి చూడండి, ప్లాన్ చేసి చెప్పండి.
అట్లా.
ఇన్ఛార్జ్ ఇచ్చారు ఎవరికన్నా? నీది ఇవ్వలేదు కదా, నేను మాట్లాడతాను. మీరేం చేస్తారంటే ముందు మనం bypass road total 7 meters 7 meters తీసుకున్నాం, మధ్యలో 1 మీటర్ డివైడర్. దీంట్లో మనం 6 మీటర్ తీసుకొని 1 metre 1.5 metre platform walking track link కింద వదలదామా ఏంటనేది, సెంట్రల్ డివైడరు, డివైడర్లో సెంట్రల్ లైటింగ్, ఇవన్నీ కావాలి. మీరు కోఆర్డినేట్ చేయాలి వాళ్ళతో, ఆ లైటింగ్ ఎస్టిమేట్ అది ఇవ్వాలి. ఎందుకంటే అల్టిమేట్గా వాళ్ళు రోడ్లు వేసే పని, లైటింగ్ మీరు చేయాల్సి ఉంది. నేను దానికి ఫండ్స్ ఎట్లా చేయాలో మనం చూద్దాం. ఒకసారి ఎస్టిమేట్లు అవి వేయమనండి. సెంట్రల్ పోల్ పెట్టి ఇటు సైడ్ అటు సైడ్, ఒక సైడు కొంచెం 2 మీటర్స్ పెట్టి వాకింగ్ ట్రాక్ పెట్టమని, అక్కడ సెకండ్ లైట్ వేయాల్సి ఉంది. సెంట్రల్ డివైడర్లో వచ్చే లైట్లు కాకుండా వాకింగ్కి కావాల్సిన నియాన్ లైట్స్ వేయాలి.
వన్ సైడ్ లేదు.
అక్కడ ఆ లైట్ ఎలా వేయాలి ఏంటి, దానికి ఎంత కాస్ట్ అవుతుంది అది కూడా చూడండి. ఇప్పుడు బీటీ రోడ్డు పెట్టాం మనం అక్కడ. నా ఉద్దేశంలో బీటీ రోడ్ కరెక్ట్ కాదు, సీసీ రోడ్ పెడతామని అన్నా. అడిషనల్గా ఎంత ఎస్టిమేట్ అవుద్ది ఏందనేది కొంచెం నాకు చెప్తే, ఒకవేళ వీలైతే నేను మీ సి గారితో అది మాట్లాడి అడిషనల్ అమౌంట్ తెచ్చేదానికి ప్రయత్నం చేస్తాను. ఇవి రెండు ఆత్మకూరుకి రోడ్సే, ఇంకా అది పెద్ద హార్ట్. అది రోడ్డు లేకపోతే ఆత్మకూరు ఏం లేదు, ఆత్మకూరులోకి వచ్చేవాడు కూడా ఉండడు. ఇది ఒక రోడ్డు ఉంది, ఇప్పుడు కొంచెం ప్రశాంతంగా ఉంది. ఈ రోడ్డు కూడా వచ్చిందంటే ఆత్మకూరు టౌన్ వాళ్ళు ఊపిరి పీల్చుకుంటారు అసలు. అందుకని ఈ రెండు రోడ్లు మనకి ఎప్పుడు ఇంటాక్ట్గానే ఉండాలి. అవి రెండు మేనేజ్ చేసుకోండి. మీది కూడా సెంట్రల్ డివైడర్ గ్రీనరీ వచ్చేసింది, చూసుకొని ఇప్పుడు పెయింటింగ్ మొదలు పెడతావా డిసెంబర్లో మొదలు పెడతావా చూడు.
వర్షం
వర్షాకాలం అయిపోయిన తర్వాత ఆ పెయింటింగ్ అన్నీ చేయాలి. అది సెంట్రల్ హైమాక్స్ లైట్, ఆ లైట్ని మార్చమని చెప్పాను.
రెడీ, రెడీగా ఉంది.
అది ఒకసారి మారిస్తే అక్కడ ఆనం సంజీవ్ రెడ్డి గారి స్టాచ్యూ అక్కడ పెట్టింది.
ఓకే.
సెంటర్ ప్లేస్ ఇవ్వడానికి తీర్మానం, మిగతా స్టాచ్యూ పెట్టడం అంతా ఆ కమిటీ ఉంది, వాళ్ళు చేసుకుంటారంట. మీరేమి దాంట్లో ఏమి ఇన్వాల్వ్ కావద్దు, ఫండ్స్ ఏమి మొబిలైజ్ చేయొద్దు. ఆ కమిటీ వాళ్ళు పైలాన్ కట్టడం కానీ, సర్కిల్ కట్టడంలో కానీ, స్టాచ్యూ తెచ్చి పెట్టడం అంతా వాళ్ళది. మీరు సెంట్రల్లో పోల్ వచ్చింది, ఆ పోల్ షిఫ్ట్ చేయించండి చాలు.
వాళ్ళ
అది మీరు దీంట్లో కూడా చెప్పండి, కౌన్సిల్లో కూడా తీర్మానం చేసేయండి, అక్కడ స్టాచ్యూ పెడుతున్నామని తీర్మానం చేసుకోండి.
కందుకూరి ఫ్యామిలీ షాపింగ్ మాల్లో దసరా పండుగ జాతర అక్టోబర్ 2 వరకు ఫెస్టివల్ కలెక్షన్స్ పై ఆఫర్ల జాతర. నందిని లంగా ఓణి సెట్ 695, పంచముఖి పట్టు శారీ 1395, గీతాంజలి లంగా ఓణి సెట్ 2595, ఐశ్వర్య పట్టు శారీ 2995, మీనా పైథానీ బ్రోకెట్ పట్టు శారీ 3595, ప్రశాంతిక ఫ్యాన్సీ పట్టు శారీ 995, మలాయ్ సిల్క్ శారీ 265, అక్షయ కేటలాగ్ శారీ 395, సాఫ్ట్ పట్టు శారీ 895, 6 లెగిన్స్ 495 రూపాయలు, 2 కందుకూరి లేడీస్ స్మార్ట్ ప్యాంట్స్ 599 రూపాయలు, ఫ్యాషన్ జీన్స్ 795, 2 బాబా సూట్స్ 999, కిడ్స్ వేర్ పై స్పెషల్ కౌంటర్లలో 50% డిస్కౌంట్, కాటన్ బెడ్షీట్ 295, ఏసీ బ్లాంకెట్ 395, 3 కందుకూరి జోడీ ప్యాక్స్ 999. ఇంకా మరెన్నో రకాల ఆఫర్లతో దసరా పండుగ జాతర. Kandukuri family shopping mall, RTC దగ్గర, నెల్లూరు.